మన శాంతి నిలయానికి కోదండరామస్వామి కదిలి వచ్చారండి. ఆ యొక్క తిరుమల క్షేత్రంలో ఉన్న ఆ యొక్క కోదండరామస్వామి వారు మన యొక్క శాంతి నిలయానికి ఉత్సవమూర్తి రూపంలో మనందరినీ కూడా అనుగ్రహించటానికి ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. అయితే మొన్న రీసెంట్గా నేను అజ్రం వెళ్తాం, మీ అందరికీ కూడా తెలుసు. అజ్రం వెళ్ళినప్పుడు కొన్ని షాపింగ్ కూడా చేశాను. మీకు అజ్రంలో షాపింగ్ కూడా చేశాను. అవి ఏమేమి కొన్నాను అనేది ఈ వీడియోలో చెప్తాను, చూసి అంటే మీరు చూసి తెలుసుకోండి. ఎంత అయినాయో నేను కరెక్ట్గా చెప్పేస్తాను రేటు మొత్తం కూడా. మొత్తం ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను. అజ్రంలో ఎలా ఉంటాయి రేట్లు ఏంటి అనేది మొత్తం ఇస్తాను కాబట్టి తప్పకుండా ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూసినట్లయితే సీత, రామ, లక్ష్మణ, ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు ఇవన్నీ కూడా ఇత్తడి విగ్రహాలండి, పంచలోహాలు అయితే కావు. ఇవి కేవలం ఇత్తడి విగ్రహాలు. ఈ విగ్రహాలు వచ్చేసరికి హైట్ చెప్తారు ఇక్కడ చూడండి. స్వామివారు రామయ్య స్వామి రాములు వారు పన్నెండు ఇంచులు అయితే ఉన్నారండి. అంటే మన వెంకటేశ్వర స్వామి కంటే కొంచెం తక్కువ, అంతే లైట్గా అంటే. అలాగే అమ్మవారు నైన్ ఇంచెస్లో ఉంటారండి. లక్ష్మణ స్వామి వారు నైన్ అండ్ హాఫ్ ఇంచుల్లో ఉంటారు. ఆంజనేయ స్వామి వారు ఫోర్ ఇంచెస్ అలా అయితే ఉంటారు. ఫోర్ కానీ సిక్స్ కానీ ఇంచెస్ అయితే ఉంటారండి. ఇలా ఈ మూడు సెట్ అయితే తీసుకోవడం జరిగింది. ముందుకి వెనక్కి మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి విగ్రహాలని. ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వీటితో పాటు ధనుర్బాణాలు కూడా ఇత్తడివి ఇచ్చారండి వాళ్ళే. విధంగా పీఠం కానీ అంతా కూడా చూడండి, రాముల వారికి కానీ సీతాదేవికి కానీ లక్ష్మణ స్వామి వారికి కూడా కానీ ఇంతవరకు అయితే వాష్ అయితే చేయలేదు. క్లీన్ చేసి మీకు ఎలా వస్త్రాలు కట్టాలో మీకు ఒకరోజు వీడియో పెడతాను. ఈ రామయ్య స్వామివారు కొత్తగా వచ్చారు కాబట్టి వీరికి వస్త్రాలంకరణ ఎలా చేయాలని నేను చెప్తాను. అలాగే మీకు ఇంకో న్యూస్ ఏంటంటే కనుక అండి, ఏదైతే మనం విగ్రహాలు కావాలా అని పెట్టాను చూడండి వెంకటేశ్వర స్వామి, అవి అయితే సేల్ అయిపోయినాయండి. అక్కడే షాప్లోనే ఇచ్చేసాం. ఎవరు రెస్పాండ్ అయిపోయేసరికి నేనైతే షాప్ వారికి ఇచ్చేసాను. వారు అదే షాప్లో అయితే తీసి ఇచ్చేసి ఈ రాముని పరివారం అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసరికి ఐదు కిలోలు అయితే ఉందండి. అప్పుడు కేజీ పన్నెండు వందల కాడికి వేసుకుని లెక్కేసుకోండి, అలా అంత అయితే పడింది. అలా కేజీ పన్నెండు వందలు ఐదు కిలోలండి. చూసి లెక్కేసుకొని మీకు అర్థమైపోతుంది. అలాగే అలాగే ఇక్కడ చూసినట్లయితే కొన్ని గిన్నెలు అయితే తీసుకున్నాను. చిన్న గంగాళాలు అని అంటారు ఇవి. అలాగే తిరుమల శ్రీవారికి కానీ ఎక్కడైనా అభిషేకాల్లో వాటిలో వాడుతూ ఉంటారు కదండి. ఇవైతే కొంచెం పలసటి కూడా ఉంటాయి అక్కడ, కానీ కొంచెం నేను మందమ్మి తీసుకున్నాను. మందమ్మి అయితే ఇలా ఉంటాయండి. ఇది ఒక్కోటి టూ హండ్రెడ్ అయితే పడిందండి. అలాగే ఇది టూ హండ్రెడ్, అది టూ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ అయితే అవి అవినాయి. అలాగే మధ్యలో కనపడుతుంది చూసారా, ఇవి స్వామివారికి తిరుమలలో మీరు చూసే ఉంటారు. స్వామివారి పాదాల దగ్గర ఉంటుంది తీర్థం స్వీకరించే పాత్ర అంటారు. లేదంటే స్వామివారికి చూపించిన అజ్యము ఆచమ్యాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, అవి తీసే పాత్ర. అదే మనకు నైవేద్యంగా నివేదనగా అప్పుడు మనకి తీర్థంగా ఇచ్చే పాత్ర అండి, తీర్థ పాత్ర అని కూడా అంటారు. అలా వీటిలో తీసుకుని వీటిలో నుండి మనం బంగారపు గిన్నెలో కానీ ఎండు గిన్నెలో కానీ ఇతర గిన్నెలో తీసి మనకి ఇస్తూ ఉంటారు. తిరుమలలో మీకు చూసే ఉంటారు మండపంలో ఆ వాటిలో నుండి వచ్చిన తీర్థాన్ని మనకి ఇస్తూ ఉంటారు కాబట్టి అలా అయితే తీసుకున్నాము. అలాగే ఈ విధంగా రెండు గిన్నెలు, ఆ తర్వాత ఇలాంటిది ఇది, దీని తర్వాత అది ఉత్తరేణి కూడా చూడండి, ఇత్తడిదైతే తీసుకున్నాను, బాగా సాలిడ్గా ఉంది. అయితే ఇక్కడ ఈ స్వామివారికి మామూలుగా అయితే ఐదు ఉంటాయండి, ఐదు ఉంటాయి. ఆరవది వేస్ట్ తీసే వాటర్ ఉంటుంది. అలా ఐదు ఉంటాయి. కానీ ఇలా కూడా యూజ్ చేయొచ్చు. ఒకటే వాడి ఒకటి శుద్ధ పాత్ర, ఒకటేమో జల పాత్ర, ఇంకోటేమో ఇలా పాత్ర. ఈ మూడు అలా అయితే తీసుకోండి. ఇలా తీసుకున్నా కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఇవైతే తీసుకున్నాము. అలాగే మీరందరూ కూడా చూసే ఉంటారు గోదాదేవిని. గోదాదేవి మనకు పూజల్లో అందుకుంటూ ఉన్నారు, మీరు చూసే ఉంటారు. ఆ అమ్మవారిని కూడా అదే రోజైతే తీసుకున్నాము. అది కేజీ అయితే కేజీ దాకా ఉందండి ఆ విగ్రహము, కేజీ ఉంది. పన్నెండు వందల రూపాయలు అయితే పడింది అవి. అలాగే ఇవి ఐస్ క్రీమ్, దీన్ని ఏమని అడిగాము అసలు మామూలుగా అక్కడ చూసి తీసుకున్నాము. వాళ్ళు ఏం చెప్పారంటే ఇది ఎంటండి ఐస్ క్రీమ్ బౌల్స్ అంటారంటండి. ఇవి సెట్గా ఆరు వస్తాయి అంటండి. ఆరులో నేను తీసుకోక ఒకటే తీసుకున్నా కాబట్టి అదైతే కొంచెం కాస్ట్ అయితే పడిందండి. అది ఒక ఇదొకటే మూడు వందల రూపాయలు పడిందండి. కానీ ఎప్పటికైనా ఉంటుందిలే అని చెప్పి ఆ మూడు వందలు పోతే పోందిలే అని ఒకటైతే తీసుకున్నాను. ఈ విధంగా ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగిందండి. ఇవన్నీ కూడా అక్కడ అజరంలో నేను షాపింగ్ చేశాను. కొంచెం లేట్ అయింది పెడతానికి, ఎందుకంటే తర్వాత వచ్చిన తర్వాత ధనుర్మాసం మొదలైపోయిన తర్వాత రోజు నుండే ధనుర్మాసము, తర్వాత విశేషమైన పూజలు, అభిషేకాలు ఇవన్నీ కూడా చేసుకోవటం వల్ల కొంచెం డిలే అయింది వీడియోలు పెడతానికి. కానీ ఇప్పుడు అయితే పెడుతున్నాను చూడండి. ఈ విధంగా ఇవన్నీ కూడా తీసుకోవటం జరిగిందండి. మీరు కూడా అజరం వెళ్ళినప్పుడు విగ్రహాలకైతే నెంబర్ వన్ ప్లేస్ అండి. విగ్రహాలు కొనాలి అంటే కనుక తప్పకుండా వెళ్ళండి. కానీ ఇత్తడి వస్తువుల్లో మాత్రం కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటాయి. కానీ మనకి ఇక్కడ మాకు లోకల్లో కానీ తొమ్మిది వందలకే దొరికేస్తుంది కేజీ. కానీ విగ్రహాలు అయితే మాకు ఎక్కడా దొరకవు. తెనాలి వెళ్ళినా గుంటూరు వెళ్ళినా ఈ రేటుకైతే దొరకవు. అంతకని చెప్పి వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఇదిగోండి గోదాదేవి కూడా అక్కడే తీసుకున్నాను. అలాగే కృష్ణస్వామి వారు కూడా మీకు కృష్ణాష్టమికి తీసుకున్నాను. అది కూడా ట్వ ట్వెల్వ్ హండ్రెడ్ అలా పడింది అప్పట్లో. అప్పుడైతే నేను ఆన్లైన్ ద్వారాగానే తెప్పించానండి, దేవి మెటల్స్ నుండి తెప్పించాను అవి. ఆ తర్వాత గోదాదేవిని కూడా అడిగాము, అక్కడ లేవన్నారు. తర్వాత ఇక్కడ కామాక్షి అమ్మవారిని తీసుకుని ఆ కామాక్షి అమ్మవారిని గోదాదేవిగా భావించి ఇక్కడ నేనైతే అమ్మవారిని ఆరాధిస్తూ ఉన్నాను. కాబట్టి ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు అమ్మవారు ఈ విధంగా అయితే ఉంటారండి. అమ్మవారి హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అయితే ఉంటారు.
అలా సిక్స్ అండ్ హాఫ్ అలా ఉంటారండి. సుమారు సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ మధ్యలో ఉంటారు. విగ్రహము కూడా చాలా బాగుంటుంది. అమ్మవారు కూడా ఈ విధంగా ఇవన్నీ కూడా అక్కడ తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు రాముల వారిని కింద నుండి మొత్తం అప్పుడు కొన్న వెంబటే వీడియో తీశాను. కొన్న వెంబటే ఆ రోజు సాయంత్రం వీడియో తీశానండి. ఇక్కడ చూసినట్లయితే రాముల వారిని ఇంకా దగ్గరగా తీశాను. అలాగే అప్పుడు చూసినట్లయితే మీకు వెనక వైపు చక్రాలు అయితే ఉన్నాయండి. ఆ చక్రాలు అయితే తర్వాత తీసేయటం జరిగింది. మీరు ఫస్ట్ స్టార్టింగ్ వీడియో చూస్తుంటారు కదా, అది ఇంట్లాగా మనం నిన్న సాయంత్రం ఇంట్లో తీసిన వీడియో అండి. ఇదైతేనేమో ఆ రోజే సాయంత్రం తీసింది. ఎందుకంటే చక్రాలు ఉండటం వల్ల ఏంటంటే కనుక కిరీటం పెట్టుకోవడానికి వీలుగా లేదు, మళ్ళీ వెనక వైపు నుండి వస్త్రాలు కట్టుకోవడానికి కూడా వీలు లేదు. వెనక సగం ఆనింది, పైన కొంచెం గాలి ఇచ్చింది. మళ్ళీ అక్కడ దండలు వేయడానికి కూడా పనికిరాదు, ఏం చేయటానికి అక్కడ ఆస్కారం లేదు. కాబట్టి నేనైతే అలా చేశాను. అంటే ఆ చక్రం వెనకాల చక్రం ఏదైతే ఉందో అదైతే తీసేసాం. ఆ తర్వాత ఇలా అయితే ఉంది. రాముల వారు కూడా చూడండి ఎంత బాగున్నారో, ధనుర్బాణాలు పట్టుకుని మనందరికీ కూడా దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. రామ పరివార్ ఎలా ఉంది ఏంటనేది చూడండి, చెప్పండి. అలాగే ఇవన్నీ కూడా ఎందుకు తీసుకుంటున్నానంటే కనుక తిరుమలలో పంచబీరాలు అని అంటారు. లోపల స్వామివారితో పాటు కొన్ని బీరాలు ఉత్సవమూర్తులుగా వేంచేసి ఉంటారు. వాటిలో ఒకటి ఈ యొక్క పట్టాభిషేక రామయ్య దర్శనము. అయితే ఇక్కడ తిరుమలలో అయితే కోదండరామస్వామి వారుగా దర్శనమిస్తారు పెద్దగా. అదే మూర్తులు మనం కూడా తీసుకున్నాం. అలాగే శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి, అలాగే గోదా రంగనాథ స్వామి. మామూలుగా గోదాదేవి కృష్ణస్వామి వారు మనం మనం పెట్టుకుంది. కానీ తిరుమలలో రుక్మిణి సత్యభా రుక్మిణి సమేత కృష్ణస్వామి వారు ఏమో అలా రెండు కృష్ణస్వామి వారు అమ్మవారు ఉంటారు ఇద్దరు. అలా పంచబీరాల్లాగా తీసుకుంటున్నాను. మనకు ఆల్రెడీ ఉగ్ర శ్రీనివాస స్వామి వారు ఉన్నారు, భోగ శ్రీనివాస స్వామి ఉన్నారు. ఇంకా కాకపోతే ఉగ్ర శ్రీనివాస స్వామి వారు ఒక్కరే లేరు. ఆయన కూడా ఎప్పుడు ఆగమనిస్తారు, ఎప్పుడు వస్తారనేది తెలియలేదు. కానీ ఎలా చేస్తానో కూడా తెలియదు. ఆ స్వామి ఎలా సంకల్పిస్తే అలా వస్తారండి, అంతేగాని మన సంకల్పం మన చేతుల్లో ఏది ఉండదు. ఇప్పుడు కూడా ఆ రాముల వారు సెట్టు కూడా అనుకోకుండా వచ్చారు, అది కూడా నేను చెప్తున్నాను. ఆ విగ్రహాలు అప్పటికప్పుడు అనుకుని తీసుకువెళ్ళటం, అక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడ చాలా తక్కువ ఇస్తామన్నారు, కేజీ ఐదు వందలు ఆరు వందలు ఇస్తామన్నారు. కానీ కొంచెం అలా అక్కడ ఎక్కువే ఇచ్చారు. ఇవ్వటం వల్ల అదే షాప్లో వేసి అక్కడే ఇచ్చేయటం జరిగింది. ఆ షాప్లోనే ఇచ్చేసి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క విగ్రహాలు కొన్న షాప్ పేరు ఏంటంటే కనుక భాస్కర్ రెడ్డి షాప్లో అయితే మేము ఈ విగ్రహాలు అయితే తీసుకున్నాం. మీరు కూడా వెళ్ళినప్పుడు భాస్కర్ రెడ్డి షాప్ని విజిట్ చేయండి, చాలా బాగుంటాయి కలెక్షన్ అంతా కూడా. అక్కడైతే మేము ఈ విగ్రహాలు అయితే తీసుకున్నామండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందనే భావిస్తున్నాను. అలాగే స్వామివారి యొక్క అధ్యయనోత్సవాలు కూడా మీరు ఇప్పుడు దాకా చూశారు, అంటే చిన్న బిట్టుగా యాడ్ చేశాను. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే మన శాంతిలయంలోకి వచ్చిన రామయ్యను మీరందరూ కూడా దర్శనం చేసుకున్నారు. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.